హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అది శుభవార్త రావడం జరిగింది ఇక నుంచి గ్యాస్ సిలిండర్ అనేది ఇలాగే తీసుకోవాల్సి ఉంటుంది అలాగే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వాళ్ళకి సంబంధించి కూడా శుభవార్త రావడం జరిగింది అలాగే ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు డబ్బులు పడడం జరుగుతుంది ఆ నంబర్ ఏంటి ఆ శుభవార్త ఏంటి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రాండ్స్ అండ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే పెద్ద ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో మనకు రెండో వచ్చిత గ్యాస్ సిలిండర్ అనేది ఏప్రిల్ ఒకటో తేదీ నుండి ఇవ్వడం ప్రారంభించారు ఇక మొదటి సిలిండర్ అనేది మార్చ్ ముప్పై తేదీతో ముగిసిపోయింది చాలామంది బుక్ చేసుకున్నారు కానీ చివరి అక్కడి వరకు డబ్బులు పడలేదు సో ఇప్పుడు రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి ఎవరు బుక్ చేసుకున్నారో వారికి డబ్బులు ఇప్పుడు పడుతున్నాయి అన్నమాట సో చాలామందికి డబ్బులు పడలేదు ఇప్పుడైతే ప్రజెంటు పడుతున్నాయి ఈ మే నెల చివరి వారం వరకు అంటే ఈ మే ముప్పై ఒకటి వరకు వెయిట్ చేయండి పడని వారికి పడతాయి సో చాలామందికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది ఏమని అంటే ఇక మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల రేంజ్లో అంటే గ్యాస్ ఏజెన్సీ నుంచి మూడు నాలుగు కిలోమీటర్ల రేంజ్లో ఎవరైతే ఉంటారో వారు ఎటువంటి గ్యాస్ డెలివరీకి సంబంధించిన డబ్బులు చెల్లించాల్సిన పని లేదు మీరు ఖచ్చితంగా ఈ మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండాలి ఒకవేళ మీరు గ్యాస్ ఏజెన్సీలకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నారనుకోండి ఖచ్చితంగా ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు డెలివరీ ఛార్జెస్ చెల్లించాల్సి ఉంటుంది అలాగే మే మొదటి తేదీన ఈ గ్యాస్ సిలిండర్ల ధరలు అనేది తగ్గించడం జరిగింది ఎంత తగ్గించారంటే పోయిన నెలలో యాభై రూపాయలు పెంచారు కదా ఇప్పుడు ఈ నెలలో పద్నాలుగు రూపాయలు తగ్గించారు అలాగే ఎవరైతే కమర్షియల్ సిలిండర్ అంటే హోటల్స్లో వాడుతూ ఉంటారు కదా వారికి పంతొమ్మిది రూపాయలు తగ్గించడం జరిగింది సో మనకు డబ్బులు తగ్గించేసారు కదా అని బాధపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మనం సిలిండరు ఎంత పెట్టే కొనుక్కుంటామో దాని డబ్బులు అన్నీ కూడా ప్రభుత్వం మనకు తిరిగి వేసేస్తుంది ఎవరికైనా వివిధ కారణాల వల్ల డబ్బు రాకుండా ఉంటే వాళ్ళు వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎందుకు డబ్బులు పడలేదు ఎక్కడ సమస్య ఉంది లేకపోతే వేరే అకౌంట్లో ఏమైనా పడ్డాయా లేదా మీరు క్లోజ్ చేసిన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయా అనేది వాళ్ళు క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుంది సో ఈ మే ముప్పై తేదీ వరకు వెయిట్ చేయండి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వాళ్ళకి పడుతున్నాయి ఎవరికైతే మొదటి సిలిండర్ డబ్బులు పడి ఇప్పుడు రెండో సిలిండర్ డబ్బులు పడలేదు వారికి పడుతున్నాయి ఒకసారి బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్